యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఎన్నికల తతంగం ముగిసింది, పోలింగ్ తతంగం ముగిసింది. పోలింగ్ అనంతరం కౌంటింగ్ రోజున ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుంది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో ఇంకా 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుత రాజకీయ వేడి కౌంటింగ్ వెయిటింగ్ లో ఉన్నారు. ఆ కౌంటింగ్ వెయిటింగ్ లో రాజకీయ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అటు తర్వాత ముఖ్యంగా ఎవరు పందెందారులు కావచ్చు, అందరూ కూడా ఆ వెయిటింగ్ రోజు కోసం చూస్తూ ఉంటారు. ఆ కౌంటింగ్ రోజున ఎవరు ఓడిపోతారు, ఎవరు గెలుస్తారు, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు ముఖ్యమంత్రి స్థానంలోని వై తొలుగుతారు అనేది ఆధారపడి ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ప్రధాన అంశం, ప్రజల తీర్పుకు అందరూ కూడా దాసోహమే. అది ఎంతటి నాయకుడు అయినా సరే ప్రజల మన్ననలను పొందితే అతను రాజ్యాధికారం, అదే పట్టాభిషేకం, అదే ముఖ్యమంత్రి స్థానం దక్కుతుంది. అదే ప్రజలు అనుకోకుండా చీ కొడితే అతని పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఇది ఒక ప్రజల తీర్పు మీద ఆధారపడి ఉంది. అయితే ఇక్కడ ఓటర్లు ఎవరిని గెలిపిస్తారు, ఆ ఓటర్లు గెలిపించిన తర్వాత ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఎవరు చేస్తారు, ఆడు తర్వాత ఓడిపోయిన అతను ఏం చెబుతాడు, ప్రజల తీర్పుకు మేము కట్టుబడి ఉన్నాం అంటారు. ఆ విధంగా ఈ పరిస్థితి ఉంది. దీనికోసమే ఎవరు ప్రజల తీర్పుకు కట్టుబడి ఉన్నాం అని ఆంధ్రప్రదేశ్ తరపున చంద్రబాబు చెప్తారా, జగన్మోహన్ రెడ్డి చెప్తారా? వెయిటింగ్, అదే కౌంటింగ్ రోజు మనము వేచి చూడాల్సిన అంశం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి అంటే, ప్రశాంత్ కిషోర్ చెప్పినట్లుగా ప్రతి ఒక్కరూ ఏం చెప్తూ ఉంటారు అంటే కౌంటింగ్ రోజు నుంచి ప్రారంభం అవుతుంది. కౌంటింగ్ అయిపోయేంత వరకు మొదటి రౌండ్ లో కూడా వెనుకంజ వేసినా కూడా తర్వాత రౌండ్ తర్వాత రౌండ్ అంటూ ఉంటారు.
అంటే లాస్ట్ వరకు మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం, మేమే గెలుస్తామనే సంకేతం వెళ్తూ ఉంటుంది. ప్రచారం నుంచి ఇదే ప్రచారమే, ఏది మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం, మాకిన్ని సీట్లు వస్తాయని. కౌంటింగ్ రౌండ్ లో కూడా మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం, వెయిటింగ్ చేయండి అని ఏ ఒక్కడు ఓటమిని ఒప్పుకోడు అని ప్రశాంత్ కిషోరే మీడియా సమావేశంలో చెప్పాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటి అంటే, ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారో అది పక్కన పెడితే కౌంటింగ్ రోజు ఎవరు ప్రజలకు సారీ చెప్తారో, ఎవరు ప్రజల తీర్పుకు కట్టుబడి ఉన్నాం అని చెబుతారో వేచి చూడాల్సిన అంశం. జగన్ ఓడిపోయిన అనంతరం ఆయన ప్రెస్ మీట్ లో ఏం చెప్పాడు? గతంలో కొట్టారు మమ్మల్ని, మాకు వేటు వేశారు, అదే మమ్మల్ని ఓడించారు, కొట్టారు, మేము దెబ్బ వేస్తాం అని జగన్ ఓడిపోయిన అనంతరం మాట్లాడారు. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలను చేపట్టాడు. గెలిచిన అనంతరం ఒకతను పదవి బాధ్యతలు, ఇంకొకతను ప్రజల తీర్పుకు కట్టుబడి ఉన్నాం అని చెప్పడం ఇది సర్వసాధారణమే. ప్రతి ఎన్నికల కౌంటింగ్ రోజు ఇదే విషయం చెబుతూ ఉంటారు. ప్రజల తీర్పుకు కట్టుబడి ఉన్నాం అనే మాట ఎవరి నోట నుంచి వస్తుందో వెయిటింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అనేలా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.